కళ్యాణ్ రామ్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అంటూ విజయశాంతి గారు సంచలనమైన కామెంట్స్. విజయశాంతి గారు ఇలాంటి కామెంట్స్ చేయడంతో ప్రస్తుతానికి ఈ కామెంట్స్ కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. నందమూరి అభిమానులందరూ కూడా ఎంతగానో అభిమానిస్తూ ఎప్పుడూ విజయవంతంగా ముందుకు సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు కళ్యాణ్ రామ్ గారి యొక్క విషయంలో అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కళ్యాణ్ రామ్ గారు మనసు వెన్నె అని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ఎమోషనల్గా తను రియల్ లైఫ్లో మాత్రమే కాకుండా రియల్ లైఫ్లో కూడా చాలా సెంటిమెంటల్గా ఉంటాడు. ఆ విషయం మనం ఎన్నోసార్లు అర్థం చేసుకోవచ్చు కూడా. ఇక తన తమ్ముడు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్కి ఏ విషయంలో అయినా సరే చేదోడు వాదోడుగా ఉంటూ ప్రాణమిస్తాడు. మరి అలాంటి కళ్యాణ్ రామ్ గారు ఇప్పుడు రీసెంట్గా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీతో ఏప్రిల్ 18వ తేదీన ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చి ఎంత అద్భుతంగా అలరించాడో మనందరికీ తెలిసిందే. అయితే మరి ఈ మూవీని ప్రదీప్ చిలకలూరి ఎంతో అద్భుతంగా దర్శకత్వం వహించగా, సాయి మంజ్రేకర్ హీరోయిన్గా, కళ్యాణ్ రామ్ హీరోగా, విజయశాంతి గారు పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా, కళ్యాణ్ రామ్ గారి తల్లిగా కనిపించి అందరి మనసుల్ని దోచుకుంది. అయితే అలాంటి విజయశాంతి గారు ఇప్పుడు ఏకంగా కళ్యాణ్ రామ్ గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఇక ఆమె మాట్లాడుతూ, కళ్యాణ్ రామ్ గారు అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఎప్పుడు చూసినా కానీ షూటింగ్ సమయంలో అమ్మ అమ్మ అంటూ మనస్ఫూర్తిగా పిలుస్తూ నన్ను ఎంతగానో చలింపచేస్తాడు. కళ్యాణ్ రామ్ అమ్మ అని పిలుస్తుంటే ఎంతగానో పరవశించిపోయేదాన్ని. ఒక్క మాటలో చెప్పాలంటే సెట్లో మాత్రమే కాదు, నిజ జీవితంలో కూడా నాకు కళ్యాణ్ రామ్ కొడుకైతే బాగుండు అని ఎన్నోసార్లు అనుకున్నాను. ఇక యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారిని చూస్తే కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ ఇద్దరు అన్నదమ్ములు రామలక్ష్మణులు, వీరిద్దరికి నేను తల్లినైనందుకు నాకు చాలా సంతోషకరంగా ఉంది అంటూ ఎమోషనల్ కామెంట్స్ చేస్తూ కళ్యాణ్ రామ్ అంటే నాకు చాలా ఇష్టం అంటూ చెప్పుకువచ్చింది విజయశాంతి గారు.